ఫస్ట్ టైం యూపీఎస్సీకి tuitions only in Tirumala I A S Institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి. పాస్టర్ పగడాల ప్రవీణ్ మరణంపై తీవ్ర చర్చ అయితే జరుగుతోంది. ఆయన కోసం వేలాది మంది తరలిస్తున్నారు. అటు రాజమండ్రిలో, ఇటు అంత్యక్రియల సమయంలో హైదరాబాద్లో భారీగా అతనికున్న జనాదరణ కనిపించింది. అసలు పగడాల ప్రవీణ్కు ఎందుకింత ఆదరణ? అలానే హత్య అని అనుమానాలెందుకు? పగడాల ప్రవీణ్ ఓ పాస్టర్, ఎంతో మంది క్రైస్తవులు మెచ్చిన ప్రముఖ బోధకుడు. హైదరాబాద్తో పాటు తెలుగు రాష్ట్రాల్లో సభల్లో ప్రసంగాలిచ్చేవాడు. అందుకు ఆయనకు ఏపీ, తెలంగాణ క్రైస్తవులకు బాగా తెలిసిన వ్యక్తిగా మారాడు. అంతేకాదు, సోషల్ మీడియా వేదికగా కూడా పాపులర్ పర్సన్. సోషల్ మీడియాలో యేసుక్రీస్తు సువార్తలను అందించేవారు. వీటితో పాటు ఎన్నో సేవా కార్యక్రమాలను చేశారు. తనకున్న సాఫ్ట్వేర్ కంపెనీల ద్వారా వచ్చే లాభాలను ఇతర వ్యాపారాల్లో సంపాదించిన దాన్ని ఆర్థికంగా వెనుకబడిన పేదలకు సాయమందించేవారట. ఎంతో మంది అనాథులను అక్కున చేర్చుకుని వారికి విద్యనందించి ఉద్యోగం వచ్చే వరకు చేరదీశారట. ఇవన్నీ క్రైస్తవుల్లో ప్రవీణ్కు అభిమానులను సంపాదించి పెట్టాయి. అందుకు నిదర్శనమే ఆయన కోసం తరలి వచ్చిన జనం. రాజమండ్రి ఆసుపత్రిలో ఆయన మృతదేహం ఉన్న సమయంలో వేలాది మంది వచ్చి తరలొచ్చారు. పాస్టర్లు, క్రైస్తవ పెద్దలు, మిషనరీ సభ్యులు పెద్ద ఎత్తున వచ్చి న్యాయం కోసం డిమాండ్ చేశారు. అక్కడే మోకాలపై నిల్చుని ప్రార్థనలు చేశారు. రాజమండ్రి నుంచి హైదరాబాద్ మృతదేహం తరలించగా అక్కడ కడసారి వీడ్కోలు పలికేందుకు వచ్చిన జనంతో రోడ్లు కిక్కిరిసిపోయాయి. అయితే ప్రవీణ్ క్రైస్తవ మత బోధనలు ఇవ్వడమే కాదు, ఇతర మతాలపై కూడా అభిప్రాయాలను వ్యక్తం చేయడంతో శత్రువులు పెరిగారు. సోషల్ మీడియా వేదికగా గొడవలు జరిగాయి. తన మతానికి సంబంధించి వ్యాఖ్యానించడంతో పాటు ఇతర మతాలపై తన వ్యతిరేకత భావాన్ని వ్యక్తపరిచేవారు. గతంలో ఓ మతాన్ని ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలతో వైరం తలెత్తింది. యూట్యూబ్లో దీనిపై పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ఆయనకు బెదిరింపులు కూడా వచ్చాయి. వారి నుంచి ప్రాణహాని కూడా ఉందని ఆయన ఇటీవల ప్రకటించడం కూడా జరిగింది. ఇలాంటి పరిణామాల మధ్యనే ఆయన అనుమానాస్పదంగా మరణించడం సంచలనం సృష్టించింది. దానికి తోడు ప్రమాదంలో దృశ్యాలు అనుమానాలను బలపరుస్తున్నాయి. మనిషి చనిపోయేలా ప్రమాదం జరిగినా బుల్లెట్ బైక్ పెద్దగా డ్యామేజ్ కాకపోవడం, హెల్మెట్కి కూడా ఏం జరగకపోవడం, పక్కనే రక్తం మరకలతో కర్ర కనిపించడం, ఇలాంటివన్నీ హత్య అనడానికి సాక్ష్యాలుగా అనుమానం వ్యక్తం చేసిన వారు చెప్తున్నారు. దానికి తోడు ఆయన శరీరంపై గాయాలు కొట్టినట్టు ఉన్నాయనేది వారి వాదన. కారు గుద్ది తర్వాత చంపేశారని పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తున్నారు. ఇంత ఆరోపణలు చేయడం, అనుమానాలు వ్యక్తం చేయడానికి సోషల్ మీడియాలో జరిగిన గొడవలే. అయితే పోలీసులు మాత్రం ప్రాథమికంగా ప్రమాదమే అని తేల్చినా కావాలనే రోడ్డు ప్రమాదం చేశారా అనే కోణంలో కూడా దర్యాప్తు ప్రారంభిస్తున్నారు. ఆయన ప్రమాదానికి గురైన రాజమండ్రి కొంతమూరు మధ్య జరిగిన ప్రమాద స్థలికి సమీపంలో సీసీ ఫుటేజ్ పరిశీలిస్తున్నారు. ఆయన ప్రమాదానికి గురైన సమయంలో సీసీ ఫుటేజ్లో కనిపించిన వాహనాల వివరాలను సేకరిస్తున్నారు. సీఎం చంద్రబాబు, హోంమంత్రి అనిత, మంత్రి నారా లోకేష్ సహా పలువురు ప్రముఖులు స్పందించారు. సీఎం చంద్రబాబు డీజీపీతో మాట్లాడి అన్ని కోణాల్లో విచారణ జరపాలని ఆదేశించారు. అలాగే తూర్పుగోదావరి ఎస్పీ డి నరసింహకిషోర్కు హోంమంత్రి ఆదేశాలు జారీ చేశారు.
ప్రవీణ్ అనుచరులు, సంఘాల వర్గాలు ఈ ఘటనపై విచారణ పూర్తయ్యే వరకు తమ ఆందోళన కొనసాగించనున్నట్లుగా స్పష్టం చేయడంతో ఈ కేసు ఇప్పటికీ తుది నిర్ణయానికి రాకుండా జాతీయ స్థాయిలో సైతం చర్చకు దారితీసేలా మారుతోంది. మరి దర్యాప్తులో ఏం తేలనుంది అన్నది ఉత్కంఠ రేపుతోంది.